ఈయన భూపతి రెడ్డి. ఎక్కడ భూపతి రెడ్డి అంటే నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే. ఈయన రూరల్ ఎమ్మెల్యే అయితే ఈయన ఏం మాట్లాడిండో ఒకసారి వినండి.
నేను చెప్తా ఉన్నాము, అల్లు అరవింద్ జాగ్రత్త, నువ్వు ఓన్లీ వేషాలు, పగటి వేషాలు వేసుకొని
ఈయనకి అల్లు అరవింద్ ఎవరో తెలియదు, అల్లు అర్జున్ ఎవరో తెలియదు. అల్లు అరవిందే సినిమా హీరో అనుకుంటుండేమో నాకు అనుమానం. అల్లు అరవింద్ నువ్వు పగటి వేషాలని అల్లు అరవింద్ అంటా ఉన్నాడు. చూద్దాం, ఇది మొత్తం వింటే మీకు అర్థమవుతుంది, క్లారిటీ వస్తుంది.
మరి ఒక చెత్త సినిమా తీసినావు. అదే మన పుష్ప అంటే ఏంది, మన సామాజిక అంటే సమాజాన్ని బాగుపరిచే సినిమా, అది ఒక స్మగ్లర్ సినిమా. అది ఎర్రచందనం అమ్ముకోవడానికి నువ్వు చేసిన దందలో చూపించినావు. నువ్వు మా ముఖ్యమంత్రి మాట్లాడితే ఖబర్దార్, నువ్వు ఆంధ్రోడి, ఆంధ్రోలాగా ఇక్కడ బతకడానికి వచ్చినావు. నేను ఒక ఎమ్మెల్యేగా, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేగా మాట్లాడుతా ఉన్నాను. ఇవాళ మీరు మీకు ఇచ్చిన గౌరవాన్ని నుంచి ఇక్కడ వ్యాపారం చేసుకోండి, కానీ మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడాలా ఇంకేదో నీకు ఉన్నది నువ్వు పగటి వేషాలు డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు సంపాదించుకునే వ్యాపారస్తుడి నువ్వు ఈ సమాజానికి ఏం చేసావు? నీ గౌరవం ఇవ్వాలి. ఇవాళ చనిపోయిన వ్యక్తిని పరామర్శించి మీరు వ్యాపారం చేసుకుని బతకండి అంతే. మీ కాంట్రిబ్యూషన్ ఏముందా తెలంగాణకు? 100% మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాము. ఇంకా మన ఇంటి బొంగట కొంతమంది వాళ్ళు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏదో చేసినట్టు, కానీ ఖచ్చితంగా ఇట్లనే ఇదే పద్ధతిగా మార్చుకోకుంటే తప్పకుండా కాంగ్రెస్ శ్రేణులు కూడా తెలంగాణలో మీ సినిమాలు కూడా ఆడేయం కొడుకు అని చెప్తా ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు చేసింది ఏంది? పర్మిషన్ లేకుండా థియేటర్ పోయినావు. అక్కడ ఇంకా నేను చెప్తా ఉన్నా, నేను మా ముఖ్యమంత్రి గారు చెప్పలేదు కానీ అక్కడ జరిగే సంఘటన ఏం తెలుసా? అక్కడ తొక్కిసలాటలో వ్యక్తి చనిపోయింది, ఒక లేడీ. ఈయన పర్మిషన్ లేకుండా కార్ మీద జీపీ ఎక్కి చదువుకుంటా పోతే అందరి దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వస్తే వాళ్ళ వీళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా తొక్కిసలాట అయిన తర్వాత ఇక్కడ పోలీసు వాళ్ళు చెప్పి ఏసీబీ పోయి ఏమని చెప్పిండంటే, ఇక్కడ అక్కడ మహిళ చనిపోయింది, ఇంకొక బాబు తీవ్రంగా గాయపడ్డారు సార్, మరి ఇక్కడ ఉండకండి మీరు థియేటర్కి వెళ్ళిపోండి అంటే మరి ఏమంటారు తెలుసా? నరబలి అయిపోయింది, సినిమా హిట్ అవుతుందంటే ఆ ఫాల్తు గారు మాట్లాడేది. మనకి అసలు మానవత్వం ఉందా విధవా? మళ్ళీ నేను మాట్లాడుతా ఉన్నాను, మీరు మళ్ళీ తర్వాత ఆ డీసీపీ పోయి నువ్వు అరెస్ట్ చేస్తాం, లేకుంటే నువ్వు సపదాకా వెళ్ళిపోయి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది అన్నట్టు అప్పుడు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు కూడా మళ్ళీ చదువుకుంటూ పోడు. ఏదో ఘనకార్యం చేసినట్టు ఇంకా మా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, ప్రభుత్వం మీద విమర్శించడం తగది. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో, లేకుంటే సపదాగా ఆంధ్ర వెళ్ళిపోయి.
ఈయన ఒక MLA, Nizamabad rural MLA Bhupathi Reddy. నోరు కూడా తిరుగుతలేదు, మాట కూడా మాట్లాడస్తలేదు. ఈయన ఎమ్మెల్యే. మళ్ళా లేనిపోని వైషమ్యాలను రెచ్చగొట్టే ప్రయత్నం మంచిగా మొదలుపెట్టిండు. నీకు ఫస్ట్ ఏదన్నా మీరు ఇచ్చిన హామీలో, మీరు చెప్పిన పనులో మేము చేస్తామన్నాయో వాటి గురించి మాట్లాడడం చేత కాదు. వీళ్ళు రేవంత్ రెడ్డిని ఎట్లంటావు కొడకా, ఎట్లంటావు విధవా అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నారు కదా. నేనేమంటా ఉన్నా, ఫస్ట్ నీ నియోజకవర్గంలో చక్కబెట్టుకునే ప్రయత్నం చేసుకో.
నీ నియోజకవర్గంలో జరుగుతున్న తతంగాలని ఒక్కసారి బయట పెడితే బిడ్డ ఆగమైపోతావు. ఆగం కాకు, జర జరా ఎగిరెగిరి పడకు. మొదటిసారి ఎమ్మెల్యే అయినావు, ఇంతకుముందు ఎమ్మెల్సీ ఉన్నావు, సరే నువ్వు పార్టీ మారినావు, పార్టీ మారాలంటే మీకు రాజ్యాంగం కల్పించింది హక్కు, అది వేరే విషయం. కానీ ఇక్కడ బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుందని మీరే చెప్తూ మీరే ఇలా డెవలప్మెంట్ ఆపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సినీ ఇండస్ట్రీలో నేను ఇప్పుడు ఏమి అల్లు అర్జున్నో లేకపోతే ఆయన చేసిన తప్పునో రైట్ అని చెప్పట్లే నేను, 100% రాంగ్. అది కోర్టులో కూడా ఉంది కదా, నిన్న విచారణ కూడా పోయిండు కదా అల్లు అర్జున్. సో అది జరుగుతుంది, దాన్ని ఎవడు ఆపడు. ఎట్టి పరిస్థితుల్లో చట్టం తన పని తను చేసుకుంటది. కానీ నీ అత్యుత్సాహం ఏందో నాకు అర్థమైతలే. కానీ నీ నియోజకవర్గాలు మరి నీ ఇసుక దందాలు, నీ నియోజకవర్గంలో నీ కార్యకర్తలతోని నువ్వు చేపించే పనులు, ఇక దీంతో పాటు పదవుల కోసానికి ఎట్లెట్ల పైసలు తీసుకుంటావు, పదవుల కోసానికి పైసలకు ఎట్లా అమ్ముడు పోతావు అనేది అందరూ చెప్తారు. నీ కథ అంతా, నీ తతంగం అంతా ఈ సంవత్సర కాలంలో నీదంతా ఉన్నది రిపోర్టు, నీదేం లేకలేదు. ఎవరి దగ్గర పైసలు ఎన్ని తీసుకొని ఏ పదవులు ఎవరెవరికి ఇస్తామని చెప్పి కమిట్మెంట్ ఇస్తావు, ఎట్లా చేస్తావు, ఏ దొంగేశం వేస్తావు అనేది అందరికీ క్లారిటీ ఉంది. కానీ ఇక్కడ నువ్వు లేని వైషమ్యాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు కదా. ఇక్కడ నీకు ఒకవేళ ఆంధ్రలోనే ఆంధ్ర వెళ్ళిపోనంటే ఆనాడు ఉద్యమంలో అన్నారు అంటేనేమో ఆ వేడి వ్యాడి అవసరం ఉన్నది, దాని ద్వారా ఉద్యమంలో మనం ముందుకెళ్తాము, అందుకే మనకు రాష్ట్రం సాకారం అవుతుందనే ఆశ ఉండే. కేసీఆర్ మాట్లాడితే అది విన్నరు, అందరూ కూడా యాక్సెప్ట్ చేసిర్రు. ఇవాళ నీ కాంట్రిబ్యూషన్ ఏమేడ్చింది? పోనీ నీదేముందో చెప్పు. కాంగ్రెస్ నాయకులు ఇలా ఆనాడు 1200 మంది బిడ్డలు చచ్చిపోయేదాకా కూడా చూసిర్రు కదా, మరి మీ కాంట్రిబ్యూషన్ ఏమున్నది? మరి అది చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి కాంట్రిబ్యూషన్ ఏముంది? ఇలా నీ నాయకుని గురించి గొప్పగా చెప్తున్నావు కదా, నీ నాయకుడు ఏం చేసిండు చెప్పు, తెలంగాణ కోసానికి ఏం కష్టపడ్డాడు చెప్పు. తుపాకీ పట్టుకొని తిరుగుడా, మరి ఆయన కాంట్రిబ్యూషన్ ఉన్నట్ట? మరి ఆయనను ప్రశ్నించే ముందు నిన్ను అడుగుతారు కదా, నీ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పాలి? మరి ఇలా ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అంటా ఉన్నావు కదా, ఆంధ్ర వాళ్ళ ఓట్లతోని గెలవలేదని నువ్వు చెప్పు. ఇక్కడ ఎక్కడైతే ఆంధ్ర వాళ్ళ ఓట్లు, చంద్రబాబు ఓట్లన్నీ కూడా ఇక్కడ కాంగ్రెస్ కు పడలేదని చెప్పు, నువ్వు ఒట్టేసి చెప్పుర్రి. ఇది కాకుండా అదెంత కాకుండా ఇలా ఎంతమంది ఎమ్మెల్యేలు ఆంధ్ర నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత, ఇలా ఎమ్మెల్యేలు అయిన తర్వాత ఇక్కడ మీ పార్టీలో చేరినారు, మరి వాళ్ళని కూడా రాజీనామా చేపి వాళ్ళని కూడా పంపించేసాయి. అదంతా కాదు, అసలు మీరు ఏ ముద్రిస్తున్నారు చెప్పురు. అసలు నాయకులు పగటేసగలని వాళ్ళని అన్నావు కదా, అది అందరం అంటున్నాం, అది వాస్తవమే. సరే, దాని ద్వారా కొంత ఉపాధి కలుగుతుంది, కానీ వాళ్ళకంటే ఎక్కువ వేషగాలు వీళ్ళు, అసలు దొంగలు వీళ్ళు. అసలు వాళ్ళకంటే కూడా దారుణంగా నటించేటోళ్ళు వీళ్ళు. ఎన్నో సినిమాల్లో డైలాగులు చూసాం. అసలు సినిమాలు నటులు కాదు, అసలు నటులంతా వీళ్ళే, మేం చెప్పలేదు, మాకు ఎరకలేదు, మాకేం తెలుసు, మేమెప్పుడు అన్నాం అని తప్పించుకునే దొంగలు వీళ్ళు. ఏదైనా అడిగితే ఏదైనా చెప్తే ఫస్ట్ నియోజకవర్గం మీద శ్రద్ధ పెట్టు, మాట్లాడు, నేర్చుకో. ఇంత తవట దద్దమైనటువంటి ఎమ్మెల్యేని మేము ఎక్కడ చూడలేదని మీ నియోజకవర్గ కార్యకర్తలు ప్రజలు అనుకుంటా ఉన్నారు.
డైరెక్ట్ గా నాతో కూడా అన్నారు. నీకు ఆధారాలు కావాలంటే నేను అన్ని చూపిస్తా, కానీ మొదలు నీ ముందరేసిన పని, నువ్వు పెట్టుకున్న పని, నువ్వు ఇచ్చిన హామీలు, మీ కాంగ్రెస్ పార్టీ మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం చేసుకోరు. కానీ ఈ పిచ్చి మాటలు మాట్లాడి ముఖ్యమంత్రిని మొత్తం ఏదో నేనే ప్రొటెక్ట్ చేస్తా, నాతోనే అవుతుందని చెప్పి అనడానికి నువ్వు ప్రయత్నం చేస్తే మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఏమంటావు? ముఖ్యమంత్రిని 50 కోట్లు పెట్టి పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నాడని ఆనాడు అంటే మరి ఎందుకు మాట్లాడకపోతే? ఇప్పుడు అడు ఒకసారి అని చూపెట్టు. మధుయాష్కి ఒక మాట అంటే ఎందుకు అనకపోతివి? జగ్గారెడ్డి ఇంకొక మాట అంటే నువ్వేం అనకపోతివి? రాజగోపాల్ రెడ్డి ఎగరగరి తంతా అని అన్నప్పుడు ఆయన ఏమన్నాడో గుర్తున్నదా? మరి రాజగోపాల్ రెడ్డినేమో అనలేకపోతా ఉన్నావు. వి హనుమంతరావు ఎన్ని మాటలు అన్నాడు మనం మర్చిపోయినామా? అంటే కాంగ్రెస్ లో మీరు మీరు అనుకుంటే అనుకోవచ్చు. అయ్యా ఆయన ఏమన్నాడో, అది ఎంతవరకు అన్నాడో, ఏం కరెక్టో ఏందో ఇడిచిపెట్టి మొత్తానికి మొత్తం ఇలా లేని విద్వేషాలు రెచ్చగొట్టి ఆల్రెడీ డెవలప్మెంట్ ఆగిపోయింది, రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, ఏ డెవలప్మెంట్ లేదు, సినిమా ఇండస్ట్రీని కూడా ఇటుకెళ్ళి పంపించాలని మీరు పన్నాగం బన్నితే ఎవరు నష్టపోతారు? మరి అక్కడ ఎంతమంది ఉన్నారన్నా, అక్కడంతా కూడా ఆంధ్ర వాళ్ళే కదా పనిచేసేటోళ్ళు, ఆంధ్ర వాళ్ళే కదా అంటే ఇక్కడ థియేటర్లు నడుపుకుంటా ఉన్నారు, బయట పల్లీలు అమ్ముకుంటాడన్నా బతుకుతా ఉన్నాడు. ఎక్కడికెళ్ళి ఏదో ఒక రకంగా ఉపాధి అయితే అందుతుంది కదా, ఎవడో ఒకడు బతుకుతాడు కదా. గట్ల కాదు, ఎక్కడికెళ్ళి దాన్ని నాశనం పట్టాలి. తప్పును తప్పులాగా మాట్లాడు. నీ ఆయన విషయమే మాట్లాడాలనుకుంటే ఆయన గురించే మాట్లాడు, అల్లు అర్జున్దే మాట్లాడు. మేము కూడా అన్నాం జైల్లో పెట్టాలి అల్లు అర్జున్ అని చెప్పి. ఎందుకన్నాం? తప్పు జరిగింది ఆయన నిర్లక్ష్యం వల్ల అని చెప్పినాం కాబట్టి బరాబర్ అన్నాము. నువ్వు అదనకుండా మొత్తం ఆంధ్రోని ఆంధ్రోని లెక్క ఉండు అంటే మరి ఎవరెవరు ఎట్లకెళ్ళి వచ్చిర్రు, ఎవరెవరు ఏంది అని మాట్లాడాలంటే మొత్తం సబ్జెక్టే తీయచ్చు. మరి అదో పెద్ద కథ ఉంటది. నువ్వు కూడా పార్టీ మారినావు, నువ్వు కూడా అన్ని మాట్లాడుతున్నావు, నీతులు నీకు కూడా వస్తా ఉన్నాయి. అదే పరిశాన్ అవుతారు మీ కార్యకర్తలు. నాకు ఈ వార్త చూడంగానే చేసిర్రు మీ నియోజకవర్గంలోకి వెళ్ళి నాకు, అన్న మావోడు ఏం పని చేయడు గిదోటి వేసుకున్నాడు అన్న, ముందట మొదలు పని చేయడం నేర్పాలన్న మావోనికి అని చెప్తారు డైరెక్ట్ గా. పని చేయడం చేతగాని దద్దమ్మ మావోడు వేరే నియోజకవర్గంలో ఎమ్మెల్యేలను నయమని చెప్తారు డైరెక్ట్ గా. ఇది నేనంటున్న మాట కాదు, కానీ నీకు ఆధారాలు కావాలంటే నేను చెప్తా. నువ్వు ఏ పదవులు ఎన్ని పైసలకు అమ్ముకున్నారు, ఎక్కడెక్కడ ఏ కమిట్మెంట్ ఇచ్చారో క్లారిటీ ఉంటుంది మాకు. మా దగ్గర ఉన్నాయా రిపోర్ట్ అంతా కూడా. ఈయన ముఖ్యమంత్రి గురించి ఏదో అడ్డం పడ్డట్టు నేనే ఉన్నా అడ్డం పొడువు అన్నట్టుగా ఏదో ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నీకు ఇచ్చిన పని అయింది, నువ్వు చేస్తున్న పని అయిందో అది చూసుకో ఫస్ట్, అది నేర్చుకో. ఇగో ఇంకొకటి సేమ్
ఓటుకు నోటు కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి పరామర్శలు వెల్లువెత్తుతున్నాయి. హైకోర్టు ఆదేశాల మేరకు బెయిల్పై విడుదలై ప్రస్తుతం సొంత నియోజకవర్గం కొడంగల్కే పరిమితమైన ఆయన్ను కలిసేందుకు పార్టీ శ్రేణులు తరలి వస్తున్నారు. నేతలు, కార్యకర్తలతో రేవంత్ నివాసం సందడిగా మారింది. ప్రకాష్ గౌడ్
ఇక్కడ ఇప్పుడు ఈయన ఏం ఉదరించండి అని
ఓటుకు నోటు కేసులో ఆరోపణలు.
ఓటుకు నోటు కేసు ఇది. ఈయన మరి కిడ్నీ ఖరాబ్ అయిందా, కాలు ఖరాబ్ అయిందా, లేకపోతే నెత్తి ఖరాబ్ అయిందా, లేకపోతే దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి ఏమైనా పోరాటం చేసిండా, లేదంటే ఇంకొంచెం ముందుకెళ్ళి పాకిస్తాన్ బార్డర్లో యుద్ధం చేసిండా? ఇప్పుడు చెప్పేటప్పుడు నీతులు చెప్తారు, మరి పాడించేటప్పుడు మరి మీరేం చేస్తారు?
అసెంబ్లీలో ఏం చెప్పిండు? అల్లు అర్జున్కి ఏమైనా కాలొంకరైందా, కన్నొంకరైందా, కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీ ఖరాబ్ అయిందా, ఎందుకోసానికి పోవాలి పరామర్శలకు, ఏం అవసరం ఉన్నది, అంతగానమైన సాధించింది ఏంది అని అన్నాడు కదా. అన్నోనికి మరి సిగ్గుండాలి. మరి ఆనాడు నీ చుట్టూ వచ్చిన వాళ్ళు ఇదేంది వార్త విను,
ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి పరామర్శలు వెల్లువెత్తుతున్నాయి. హైకోర్టు ఆదేశాల మేరకు బెయిల్పై విడుదలై ప్రస్తుతం సొంత నియోజకవర్గం కొడంగల్కే పరిమితమైన ఆయన్ను కలిసేందుకు పార్టీ శ్రేణులు తరలివస్తున్నారు. నేతలు, కార్యకర్తలతో రేవంత్ నివాసం సందడిగా మారింది. ప్రకాష్ గౌడ్, శివకృష్ణ, శోభారాణి తదితర నేతలు రేవంత్ ను కలిసిన వారిలో ఉన్నారు.
చూసిరా? మరి నీకు వచ్చిన పరామర్శలకు ఎందుకు నువ్వేమైనా ఉద్ధరించినావా, పొడిచినావానా, నువ్వేమో పెద్ద గొప్ప పని చేసినావా చెప్పు కదా. ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేమన్నా జైలు పాలైనావా? ఎక్కడ పోయినావు? ఒక ఓటు కొనుక్కోవడం కోసం పైసలు పట్టుకొని తీసుకొని పోయి ఓటు కొనుక్కోనికి అడ్డంగా దొరికినోనివి. అది వీడియో రికార్డులు కూడా ఉన్నాయి, అది పక్కగా తెలుసు అందరికీ, రాష్ట్రం అంతా చూసింది, దేశమే చూసింది. అయితే ఇక్కడ మరి నువ్వేం చేసావా? నీకు విమర్శ, నీకు అంతగానో పరామర్శలు మరి ఏమక్కరా అంటే నాయకులు అంటోడు సిగ్గు శరం లజ్జ ఏం లేకుండా ప్రతిదీ మర్చిపోయి, గతాన్ని మర్చిపోయి ఇలా బిహేవ్ చేస్తారు. కొత్త పగటేషగా లోలా అంటే రాజకీయ నాయకులే. నిజంగా చెప్తున్నా పాపం ఇలా ఈ హీరోలు కథానాయకులు అని చెప్తారు కదా, వాళ్ళు కాదు, అసలు నాటకాలన్నీ కూడా వీళ్ళే వేస్తారు. అసలు బాగోతగాళ్ళంటే వీళ్ళే. వీళ్ళు కనుక సినిమాల్లో పోతే నిజంగా సక్సెస్ అవుతారు, అంత మంచిగా నటిస్తారు. అబ్బా అమ్మా అట్లనా, అప్పుడు నేను అనలేదమ్మా, అట్లా అనలేదమ్మా, ఇట్లన్నా, నేను అది చెప్పలేదండి, ఇది చెప్పినా అని చెప్పి నీతులు చెప్తారు. మళ్ళా వీళ్ళే నీతులు, ఏ లేదు లేదు వాళ్ళే బాగోతగాళ్ళు, వాళ్ళే పగటేషగాళ్ళు అని చెప్తారు. వాళ్ళకంటే దారుణమైనటువంటి వేషాలు కట్టేది వీళ్ళు, మర్చిపోయేది. ఇక ఒకవేళ ఈ వీడియో చూపిస్తే కూడా వాళ్ళు ఏమనగలుగుతారు తెలుసా? ఈ వీడియో మార్ఫింగ్ చేసినట్టుంది, ఇది నాది కాదు, ఈ ఆడియో నాది కూడా కాదు, ఎవడో దీన్ని క్రియేట్ చేసిండు, మ్యానిపులేట్ చేసిండు అని చెప్పి శుద్ధ అబద్ధాలు, నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు చెప్పి మోసానికి ముందర ఉండేటోళ్ళు ఎవరంటే ఈ పగటేషగాళ్ళు. ఈ పగటేషగాళ్ళు అసలేషగాళ్ళని తిడతా ఉన్నారు. అసలేషగాడు ఇంత పాపం ఆన్ పగాడు చేసుకొని ఆన్ వచ్చే డబ్బులతోనే ఏదో ఇంత ట్యాక్సీలు కట్టుకుంటే ఏదో నడిపిస్తారు, ఆయన కథ వెళ్తా ఉంది, వాని కష్టం మీద బతుకుతుండు. మీరు మంది కష్టం మీద బతుకుతురు కదా, మీరు మంది పైసలు దోచుకుంటారు కదా, మీరు ఏం మామూలు పడగొడుతున్నారు? మీకు వందల కోట్లు వస్తాయి. ఆయన అంటే 300 కోట్లు తీసుకున్నాడు, సినిమాకు తీసుకున్నాడు, ప్రొడ్యూసర్ ఇచ్చిండు, అది ట్యాక్స్ కట్టుకుంటాడు, అది అన్ని బరాబర్ నడుస్తాయి. అది నేను ఇప్పుడు అల్లు అర్జున్ వెనకేసుకొస్తలే, మళ్ళీ అట్లా అనుకున్నారు. తప్పు తప్పే, ఎవరైనా సరే వాళ్ళు పగటేషగాళ్ళు అయితే ఆ ఏషం వేసినందుకు పైసలు తీసుకుంటారు, ఆ పనికి తగ్గట్టుగా వాళ్ళకు ఎంతో కొంత భత్యం వస్తుంది. కానీ మీదేమున్నది, మీరు జీతము దొబ్బుతారు, పని చేయరు, మంది పైసలు తింటారు, మళ్ళా మంది దగ్గర లంచాలు తీసుకుంటారు, జనాల దగ్గర ఈ పని చేస్తాం ఆ పని చేస్తాం అని చెప్పి కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు కొడతారు. ఇది మీరు అసలు దొంగలు ఎవరా అంటే ఈ దేశంలో నాయకులే. నాయకులతోనే ఎక్కువ మనకు సమస్యలు వస్తా ఉన్నాయి, ఇబ్బందులు అవుతా ఉన్నాయి వీళ్ళకంటే ఎక్కువ.